చాలా బాగుంది. రండి రండి, అక్కల అక్కల రండి, పోండి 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 పోని పోని పోని.
ఫోటో ఫోటో తీసుకో.
గోదాదేవి మార్గం తిరుపతిలో చాలా బాగుంది, చాలా సంతోషం. ఈ కొత్త మార్గంలో మేము మొదటిసారి వెళ్తున్నాం, చాలా చాలా బాగుంది. మంచి రోడ్డు వేశారు. ఇగో ఇల్లులు అవి కొట్టేసి మొత్తానికి ఇల్లులు కొట్టేయడం వేరు, రోడ్డుకి అడ్డం ఉంటే. అయితే ఇక్కడ ఏదో చెరువులు కూడా ఏమో పూర్తి చేశారని విన్నాం, మరి మాకు తెలీదు. పగలైతే మేము చూడగలిగే వాళ్ళం. కానీ ఇప్పుడు రేణిగుంట వెళ్ళడానికి ఇది కొత్త రోడ్డు పుట్టించారట, బాగుంది, భలే ఉంది. మొదటిసారి వెళ్తున్నాం.
చూడండి,
ఇంతకుముందు ఎట్లా వెళ్ళేవారు? అలా నేరుగా.
తిరుక్కొని
ఇదేంటి ఇక్కడ ఏమైనా విలేజ్ ఉందా?
కొన్ని విలేజ్లు ఉన్నాయి.
అన్నీ కలిపారా? ఇప్పుడు తిరుపతి మున్సిపాలిటీ ఇదంతా ఏదో గుడి
ఇక్కడ వరకు తిరుపతి మున్సిపాలిటీ. ఇక్కడ అమ్మవారి గుడి.
ఎన్ని పాతవే అనుకుంటా, కానీ చాలా నీట్గా చేశారు కదా,
వంద అడుగుల రోడ్డు.
అద్భుతం అద్భుతం. అయితే చెరువులు పూర్తి చేయడం అనేది ఒక్కటి దురదృష్టకరం, ఎందుకంటే మనం దాని యొక్క బ్యాడ్ ఇంపాక్ట్ చూస్తున్నాం. అసలే సీమ ఒకప్పుడు రత్నాల సీమ, కరువు సీమ చేయకూడదు కదా.
చుట్టూ ఇల్లే లేవు. నూట యాభై అడుగుల రోడ్డు ఇది.
కాదు, ఇప్పుడు పొలాలుంటే ఓకే, రోడ్డు మంచిది వేయడం తప్పేం కాదు, కానీ చెరువులు పూడ్చడం అనేది నిజమైతే మాత్రం చాలా దురదృష్టకరం. ఎందుకంటే చెరువులు కుంటలు ఏ నీళ్లు లేకపోతే మనం జీవితమే లేదు కదా. ఆపోవా జలోవా. ఏమైనప్పటికీ ఈ రోడ్డు కొత్తగా వేశారు, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. ఇలా రోడ్లు వేసే వాళ్ళే కావాలి తప్ప రాడ్లు వేసేవాళ్ళు వద్దు అని గాడికి ప్రేయర్ చేస్తూ గోవిందా.
గో.